నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ రోజు దీని గురించి సంచలనమైన అని అనలేమో కానీ రకరకాల మలుపులు అయితే తిరుగుతూ ఉంది, రకరకాల కొత్త వ్యక్తుల పేర్లు వినిపిస్తూ ఉంది. ఇదే సబ్జెక్ట్ మీద మనం ఫ్రీక్వెంట్గా చాలా వీడియోస్ చేశాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు రిఫర్ చేసుకోవచ్చు ఈ ఛానల్స్లో ఎప్పటికప్పుడు ఏం జరిగింది అన్న విషయం. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పేరు నర్రెడ్డి సునీల్ రెడ్డి. ఎవరి నర్రెడ్డి సునీల్ రెడ్డి? ఆ కథ కమిషన్ ఏంటి? సరే, ఆయనకి అంతిమ లబ్ధిదారుడికి ఉన్న లింక్ ఏంటి? ఇది సెమీఫైనలా అన్న అంశాలని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. కంటెంట్ నచ్చితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లిక్కర్ స్కామ్లో ఈ మధ్యకాలంలో మనం గమనించాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు వచ్చిన తర్వాత, మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత దాని నెక్స్ట్ ఎపిసోడ్ మనం చూసినట్టయితే చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయానందరెడ్డి, ఆయన విచారణ చేసినప్పుడు ఆయన కొన్ని పేర్లు, కొన్ని వాస్తవాలు వెలుగులోకి తీసుకొచ్చారు. అది ఉత్తరాంధ్ర జిల్లాకి సంబంధించినటువంటి బొత్స సత్యనారాయణ మేనల్లుడు, చిన్న సీన్ అంటారంట, ఆయనకి ఇందులో సంబంధం ఉందని ఒకటి వెలుగులోకి తెచ్చారు. అంబటి రాంబాబు పేరు ఒకటి వెలుగులోకి తెచ్చారు. రాయలసీమ ప్రాంతంలో కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి పేరు వెలుగులోకి తెచ్చారు. సరే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ఎలాగో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అది వేరే విషయం. కారుమూరి నాగేశ్వరరావు కొడుకు పేరు ఒకటి వెలుగులోకి తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకొచ్చింది విజయానందరెడ్డి అనే వ్యక్తి. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఈ పేర్లన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద విచారణ జరుగుతూనే ఒక పక్కన ఉండంగా, గతంలోనే ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి పేరు వచ్చింది బిగినింగ్లో. కానీ ఇప్పుడు కేసు చాలా కాలం గడిచిన తర్వాత ఇప్పుడు ఇతని వంతు వచ్చింది. ఎందుకంటే అన్నీ ఇది మల్టిపుల్ యాంగిల్స్లో పెద్ద స్టోరీ కాబట్టి సడన్గా ఇట్లా ఒకసారి తీగ లాగితే కదలదు, లాగుతూ ఉంటే కదులుతూ ఉంది. కాబట్టి నర్రెడ్డి సునీల్ రెడ్డి ఎవరు, కథ కమిషన్ ఏంటనేది ఆలోచించినట్టయితే ఇతను పులివెందుల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఇతను తండ్రి సంగిరెడ్డి అనే అతను ఒక చిన్న చిరు గవర్నమెంట్ ఎంప్లాయీ. We కుటుంబం భారతిరెడ్డి మేడం గారికి దగ్గర చుట్టెరగం, చుట్టాలు. కాబట్టి ఈ సంగిరెడ్డి అనే అతను వీళ్ళ తండ్రి నర్రెడ్డి సునీల్ రెడ్డి వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలో రికమెండేషన్ చేపించుకొని వాళ్ళ కొడుకు నర్రెడ్డి సునీల్ రెడ్డికి ఈ జగన్ రెడ్డి గారి కంపెనీలో ఒక చిరు ఉద్యోగం ఇప్పించుకున్నారు. మంచిదే, అమ్మయ్య, ఏదో ఆ కుర్రాడు లైఫ్ సెటిల్ అయిపోయింది. ఆ కుర్రాడు ఇంత పెద్దవాడు అవుతాడని మనం అప్పట్లో మనం ఊహించలా, వాళ్ళ తండ్రి కూడా ఊహించున్నాడు. షార్ప్ ఉన్నట్టున్నాడు కుర్రాడు. అప్పట్లో చిరు ఉద్యోగంగా భారతి లేదా జగన్ రెడ్డి గారి కంపెనీలో జాయిన్ అయినటువంటి నర్రెడ్డి సునీల్ రెడ్డి చాలా షార్ప్గా ఉండటం వల్ల ఆ జగన్ రెడ్డి గారిని ఆకర్షించటంలో సక్సెస్ అయ్యాడు. ఆ ప్రకారంగా వాళ్ళ కుటుంబానికి దగ్గర అయ్యాడు నర్రెడ్డి సునీల్ రెడ్డి. ఇది ఫస్ట్ పార్ట్. ఇక సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఇతను గతంలో జగన్ రెడ్డి గారు జైలు జీవితం గడిపారు 16 నెలలు, సిబిఐ కేసులు 11, ఈడీ కేసులు 9. వాళ్ళ తండ్రి గారి హయాంలో ఈయన సాగించినటువంటి భారీ భారీ అవినీతి అక్రమాలు 45,000 కోట్లు, 1,00,000 కోట్లు, రకరకాలు. అందులో ప్రధానంగా చెప్పవలసి వస్తే హైదరాబాద్లో ఎంఆర్ ప్రాపర్టీస్ 10,000 కోట్ల స్కామ్ అని అప్పట్లో అన్నారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో జగన్ రెడ్డి గారు కొడుకుగా చేసిన సాగించిన వ్యవహారం, అక్రమం, దందా. అందులో గజం 50,000 అని రికార్డు ప్రకారం రాసి భారీ ఎత్తున అన్అఫిషియల్గా రేటుకి, విపరీతమైన రేటుకి అమ్మేసి అందులో 136 కోట్లు పక్కదారి మళ్లించటంలో ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి ద్వారా జగన్ రెడ్డి గారు చేశారు. సరే, ఈ పాత కేసు ఇది 12 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక ఘటన. ఆ ప్రకారంగా ఆ కేసుల్లో జగన్ గారు జైలు జీవితం గడిపినప్పుడు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి కూడా జగన్కి జైలు మేటు. వీళ్ళిద్దరూ కలిసిమెలిసి ఒకే జైల్లో ఉన్నారు. అయితే ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్కి జైల్లో సేవ చేసుకోవటం కోసం బెయిల్ కూడా అప్లై చేయకుండా జగన్ ఉన్నన్ని రోజులు జైల్లోనే ఉండి జగన్కి అత్యంత భక్తుడిగా సేవలు చేసుకోవటం వల్ల జగన్ గారికి ఆయనకి మంచి బాండింగ్ ఏర్పడింది. బాగా నమ్మాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కాలం కలిసి వచ్చి ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయటం, ముఖ్యమంత్రి అవటం. సో ఈయనకి ఇంతకాలం జైల్లో సేవ చేసిన నర్రెడ్డి సునీల్ రెడ్డి మీద పూర్తి విశ్వాసంతో జగన్ గారి ఈ పారిశ్రామిక సామ్రాజ్యంలో ఈయన ప్రతి ప్రతి కంపెనీలో నర్రెడ్డి సునీల్ రెడ్డి ఒక డైరెక్టర్గా చేశాడు. ఒక డైరెక్టర్గా చేయటం వల్ల భారతీ రెడ్డి గారు అన్ని కంపెనీల్లో ఎట్లయితే డైరెక్టర్గా ఉన్నాడో నర్రెడ్డి సునీల్ రెడ్డి కూడా ప్రతి కంపెనీలో కూడా డైరెక్టర్గా ఉన్నారు. ఈయన డైరెక్టర్గా ఉండటం వల్ల అంత పెద్ద పొజిషను, అంత పెద్ద స్థాయి, అంత పెద్ద కల్పించినటువంటి ఈయనకి ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డిని పైకి తీసుకురావటంలో చాలా సహకరించారు. అయితే ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఇదంతా బయటకు వచ్చిన తర్వాత ఈ సిట్ అధికారులు ఈయనకి సంబంధించినటువంటి 8 కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, పేపర్ కంపెనీలు, డొల్ల కంపెనీలు హైదరాబాద్లో, 2 వైజాగ్లో, మొత్తం 10 కంపెనీల్లో భారీగా సెర్చ్ చేయటం వల్ల ఒక 10 పెట్టెల ఈ డాక్యుమెంటరీ సీజ్ చేసుకున్నారు. ఫోరెన్సిక్ అఫీషియల్స్ను కూడా విచారణ జరుగుతున్నప్పుడు 14 గంటల విచారణ, 13 టీములు విచారణ చేసినప్పుడుగా ఆయన కూడా పిలిపించారు. అంటే అతి ముఖ్యమైన డాక్యుమెంట్స్ స్వాధీనం అయినట్టుగా వస్తూ ఉంది మనకి. ఈయనకు సంబంధించిన కంపెనీలు ఒకసారి మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించిన 10 డొల్ల కంపెనీలు, దాని ద్వారా లిక్కర్ సొమ్ము ఈ కంపెనీల నుంచి అంతిమ లబ్ధిదారులకు రావటంలో జగన్ రెడ్డి గారికి పర్సనల్ సహాయకుడు అంటారా, పిఏ అంటారా, ఎందుకంటే అప్పట్లో ఆయన జగన్ రెడ్డి గారి ఫోన్ కూడా ఈయన దగ్గరే ఉండేది, అంత అత్యంత సన్నిహితుడుగా చెప్పవచ్చు. ఈయన స్థాపించిన డొల్ల కంపెనీని మనం ఒకసారి చూసినట్టయితే ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్. ఇంకొక గమనించదగ్గ విషయం ఏంటంటే ఇందులో ఇంకొక డైరెక్టర్ పార్ట్నర్ చిన్న సజ్జల భార్గవరెడ్డి, ఆయన కూడా ఒక పార్ట్నరే ఈ డొల్ల కంపెనీలో. Green pharma infra, green tech engineering systems, Shekhar foundation, green tel enterprises, green card media, Violeta furnitures, green smart, Jennis petrochemicals and logistics, green fuels global trading, ఇటువంటి పేర్లతోటి సూట్ కేసు డొల్ల కంపెనీలు పెట్టి లిక్కర్ సొమ్మును అందులోకి తరలించి దాని ద్వారా జగన్ రెడ్డి గారు ఇంకెవరకు అంతిమ లబ్ధిదారులకి చేరవేయటంలో నర్రెడ్డి సునీల్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్టుగా ఈ ఆఫీసెస్ అన్నీ కూడా ఒకే అడ్రస్లో ఉండటం, ఇది డొల్ల కంపెనీలని ఖచ్చితమైన నిర్ధారణకి సిట్ అధికారులు రావటం, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ సీజ్ చేయటం ఏకకాలంలో జరిగిపోయినాయి. ఇప్పుడు what next? మరి నర్రెడ్డి సునీల్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటే విదేశాలకి ఈయన ద్వారా 2000 కోట్లు తరలి వెళ్ళినట్టుగా పార్లమెంట్ సాక్షిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గతంలో ఎంపీ చెప్పారు. మరి మనీ లాండరింగ్ జరగటం వల్ల దుబాయ్కి 2000 కోట్లు వెళ్ళినాయి అని, 2000 కోట్లు ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళినాయి అని, దీనికి కారణం నర్రెడ్డి సునీల్ రెడ్డి అని, ఈయన వ్యక్తిగత సహాయకుడుగా జగన్ రెడ్డి గారికి పిఏ లాంటి కీలకమైన పొజిషన్స్లో అప్పట్లో పనిచేశాడని, కాబట్టి ఈయన్ని విచారణలోకి తీసుకుంటే దాదాపుగా ఈయన నుంచి అసలు లబ్ధిదారుడి కనెక్షన్ ఏంటి, ఎక్కడికి వెళ్ళి మనీ లాండరింగ్ ఎక్కడెక్కడ వెళ్ళి, ఈ పైసలు ఎట్లా వచ్చినాయి, ఈ సూట్ కేస్ కంపెనీల వెనక బాగోతాలు మళ్ళీ వెలుగులోకి వస్తాయి. ఇది దాదాపుగా అంతిమ లబ్ధిదారుని యొక్క పిఏ వరకు వచ్చింది కేసు అని చెప్పవచ్చు. తర్వాత ఏం జరుగుతుంది, ఈయన ద్వారా ఇంకా ఎన్ని పేర్లు వెలుగులోకి వస్తాయి, సజ్జల భార్గవరెడ్డికి సంబంధం ఏంటి, ఇత్యాది అంశాలు సిట్టు వాళ్ళు ఇంకా వెలుగులోకి తీసుకురావాలా. వచ్చినప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా ఎవరి పేర్లు వస్తాయో, కేసు ఏ విధంగా మలుపు తిరుగుతుందో.
నమ్మకంతో వెయిట్ చేద్దాం. Thank you so much for watching.